మహబూబాబాద్ పార్లమెంటు స్థానాన్ని అన్ని రాజకీయ పార్టీలు ఆదివాసీలకే కేటాయించాలని ఆదివాసీ సంఘాల రాజకీయ సమీక్ష తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగున మేడారం తాడ్వాయి మధ్యనున్న జిన్నెలవాగు పరిసర ప్రాంతంలో ఆదివాసీ సంఘాల సమావేశం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు పట్టం ఉపేందర్ గారి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ముందుగా మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద ప్రత్యేక పూజలు, మొక్కుబడులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జాతీయ ఆదివాసీ అఖిలపక్ష ప్రజా సంఘాల జాతీయ కన్వీనర్, మాజీ ఎమ్మెల్యే, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ఖమ్మం శ్రీ చంద్ర లింగయ్య దొరగారు పాల్గొని ప్రసంగిస్తూ మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాతీయ హోదా కల్పించాలని, ప్రస్తుత జాతరలో ఆదివాసీ సంఘాలకు, భక్తులకు, సంస్కృతి సంప్రదాయాలకు విఘాతం కలిగే విధంగా ప్రభుత్వ అధికార యంత్రాంగం వ్యవహరించారని అన్నారు. మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మెజారిటీ నాలుగు పాయింట్ అరవై లక్షల ఓటు బ్యాంకు ఉన్న ఆదివాసీలను విస్మరించి లంబాడీలకు కేటాయించడం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ పార్లమెంటులో ఆదివాసీల బలంతో నాలుగు ఎమ్మెల్యే సీట్లను ఆదివాసీలు గెలిచారన్నారు. అది మర్చిపోయి కొంతమంది కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టేందుకు ఆదివాసీలను అణగదొక్కే వ్యవహార శైలిని ముక్త కంఠంతో ఆదివాసీ సంఘాలు ఖండిస్తున్నాయని అన్నారు.
మైగ్రేషన్ ఎక్కడి నుంచో వచ్చినటువంటి ట్రైబల్ తీసేయాలని ఒక పక్క ఆదివాసులు ఉద్యమం చేస్తుంటే, ఇంకా మా ఆదివాసుల యొక్క హక్కుల్ని హరించడానికి మరి రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ అనగదొక్కి ఆ ఉన్నత మైగ్రేషన్ వచ్చినటువంటి ట్రైబల్స్కి రాజ్యాధికారం అంటగడుతున్నారు. ఇది చాలా దారుణం. కాంగ్రెస్ పార్టీ అయితే ఇప్పటికి రెండు పార్లమెంటు ఉన్నాయి తెలంగాణలో, మహబూబాబాద్ ఒకటి, ఆదిలాబాద్, ఈ రెండు కూడా లంబాడా జాతికే ఇస్తున్నారు. మరి ఏమిటి సామాజిక న్యాయం? ఆదివాసుల వాళ్ళు కాదు కదా, ఎక్కడి నుంచో వలసలు వచ్చి రాజస్థాన్ నుంచో లేకపోతే మహారాష్ట్ర నుంచో వచ్చి వాళ్ళు ఈ యొక్క హక్కులు హరింపజేస్తుంటే ఇంకెంతకాలం చూడాలో మాకు అర్థం కాదు. మాకు వివిధ సంఘాలు ఉన్నాయి, ఒక్కొక్క జాతికి ఒక్కొక్క కులానికి ఒక సంఘం ఉండొచ్చు, కానీ వీళ్ళందరినీ సంఘటన చేసి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒక నేషనల్ ఆదివాసీ అఖిలపక్ష ప్రజా సంఘాల జేఏసీ కూటమి ఏర్పాటు చేసి మరి ఈ యొక్క ఉద్యమం ముందుకు తీసుకుపోతున్నాం. దీంట్లో నేను కాంగ్రెస్ పక్క ఇందిరాగాంధీ టైం నుండి మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఇరవై ఆర్థిక సూత్రాలు, ఇందిరమ్మ పెట్టిన ఇరవై ఆర్థిక సూత్రాలు, ఇరవై ఆర్థిక సూత్రాలు అంటే కొంతమంది తెలవకపోవచ్చు. ఆమె మరి గరీబ్ హఠావో, డెప్త్ రిలీఫ్, బాండెడ్ లేబరు, ఇల్లు లేనోడికి ఇల్లు, భూమి లేనోడికి భూమి, భూ సంస్కరణలు, పెత్తందారుల విధానాన్ని జాతీయ బ్యాంకులన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వం హ్యాండ్ చేసి ప్రజలకు దానం చేసినట్టు ఒక గొప్ప వ్యక్తి ప్రపంచ దేశాల్లో ఇందిరమ్మ. ఇందిరమ్మ రాజ్యం కోసం కొట్లాడినటువంటి మాలాంటి వాళ్ళని కాంగ్రెస్ పార్టీ వెనకబెట్టి, కాంగ్రెస్ పార్టీ తొక్కిపట్టి, సంబంధం లేనటువంటి వాళ్ళు, కాంగ్రెస్ జీన్స్ లేనటువంటి వాళ్ళు మరి పార్టీలో చొరబడి రాజ్యం వెళ్తున్నారు. ఇది మేము క్వశ్చన్ వేయటం లేదు, కానీ మమ్మీని కూడా గుర్తించాలా. నేను కూడా దరఖాస్తు పెట్టిన పార్లమెంటు మహబూబాద్ కోసం నా పక్కన దరఖాస్తు తీసేసి ముగ్గురు లంబాడోళ్ళని ప్రతిపాదన చేశారు. బెల్లం నాయకు, బలరాం నాయకు, తర్వాత విజయబాయి ఆట బానోతు, అక్కడ హైదరాబాద్లో ఉంటుంది. మరి ఈ విధంగా ఈ యొక్క ఆదివాసులు విస్మరించి ఈ చేయటం అనేది అన్యాయం. దీనికోసమే మా ఆదివాసీ సంఘాలందరితో కూడా ఇప్పటికీ పదిహేను రోజుల నుంచి వెళ్ళి మొత్తం కూడా రెండు మూడు సార్లు హైదరాబాద్లో ఒకసారి మీటింగ్ పెట్టాం, మహబూబాబాద్లో ఒకసారి పెట్టినాం, తర్వాత ములుగులో ఒకసారి పెట్టినాం, ఏటూరు నాగారంలో పెట్టినాం. ఇప్పుడు మేడారం సమ్మక్క జాతర జరుగుతుంది కాబట్టి జాతర ముందులో మన తొడుగు దెబ్బ రాష్ట్ర నాయకుడు అధ్యక్షతో ఒక ఆదివాసీ సమ్మేళనం చేశాం. సమ్మేళనంలో కూడా ఒక తీర్మానం చేసి ఈ ప్రాంతం, ఈ యొక్క పార్లమెంటు జరిగే ఎన్నికలు ఇందులో ఖచ్చితంగా ఆదివాసులకే కేటాయించాలా, లేకపోతే ఉద్యమిస్తామని కూడా హెచ్చరిక కూడా చేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకనే ఈనాడు సమ్మక్క మరి జాతర ఈరోజు లాస్టు. ఆమె గద్దె నుండి గుట్టకెళ్తుంది. ఆ గుట్ట కూడా ఇదే చిలకలమ్మ, ఆ గుట్ట పక్కన మేము కూర్చున్నాం. ఆమెకు మొక్కి మరి ఈ ఉద్యమం ఆదివాసుల తరపున ఆమె ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా మాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వేరే లంబాడ జాతికి ఇస్తే ఓడిపోవటం ఖాయం. ఎందుకంటే నాలుగు ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది ఓటర్సు ఆదివాసులు ఉంటే వాళ్ళు ఉన్నది కేవలం మూడు లక్షలే. అంటే రెండు లక్షలకు పైన మా యొక్క ఆదివాసులు ఉన్నారు. ఈ ఆదివాసులు సంగీతం కానీ చేస్తే ఎవరు ఓటేయాల్సిన అవసరం లేదు. ఆదివాసులు కానీ ఖచ్చితంగా నిలబడితే పార్లమెంటు గెలిచి తీర్థం. కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకా ఏ పార్టీ కానీ ఈ ఆదివాసులకు టికెట్ ఇవ్వకపోతే వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ఈ సమయం మేము తీసుకున్నాం. సమ్మక్క ఆశీస్సులతో ఖచ్చితంగా మా ఆదివాసులు తలుసుకుంటే మా ఊళ్ళో మా రాజ్యం, గ్రామాలలో ఏ పార్టీ కూడా తిరగకుండా చేయటానికి మాకు దమ్ముంది, ధైర్యం ఉంది. ఆదివాసులు తలుకుంటే ఇప్పుడు కాదు, ఏ విప్లవ పార్టీలు కూడా ఆదివాసులు అండతోనే ముందుకు పోతున్న తప్ప ఆదివాసులు కాదని ఈ యొక్క చట్టాలు ఎన్ని ఉన్నా కూడా ఈ చట్టాలన్నీ కూడా మరి నిర్విరామం చేసి మరి మమ్మల్ని విస్మరిస్తున్నారు. వాళ్ళకు బుద్ధి చెప్పడానికే మేమంతా ఏకమవుతున్నాం. ఇప్పటికైనా వాళ్ళు పొలిటికల్గా మా ఆదివాసులకి మరి టికెట్లు కేటాయించి పార్లమెంట్లో మాకు కావాలా, ఆ పార్లమెంట్లో ఆదివాసిని పంపించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా.